ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి సాధారణ ఉత్తమ పూర్ణ అనుగ్రహాలను అందరూ పొందవచ్చు. కానీ సంపూర్ణ పరిపూర్ణ అనుగ్రహాలను అందరూ పొందలేరు. కారణం, దానికి ఎన్నో జన్మలలో చేసిన అపార పుణ్యం, దైవ ఆరాధన, సేవ ఉండాలి. దైవ అనుగ్రహం ఉండాలి. సాధకుడు శుద్ధ సంస్కారవంతుడై పవిత్రుడై ఉండాలి. బ్రహ్మజ్ఞానం పొందాలన్న తపన, శ్రద్ధ, తీవ్ర ప్రయత్నం, త్యాగం ఉండాలి. అందుకే తత్వం గురించి వాదించేవారు పెద్ద సంఖ్యలో ఉన్నప్పటికీ తత్వాన్ని అనుభూతి పొందిన అనుభవ జ్ఞానులు మాత్రం అరుదు. ఒకవేళ ఉన్నా అట్టి మహాత్ముడు కనిపించక గుప్తంగా ఉంటాడని అన్నారు వేమన. కాబట్టి సాధక, కేవలం నీవు సాయి భక్తుడు అయినంత మాత్రాన నీవు సాయి సంపూర్ణ పరిపూర్ణ అనుగ్రహాలకు పాత్రుడవు కాలేవు, వాటిని పొందలేవు. నిరంతర సాయి ధ్యానము, ఆరాధన, సేవ చేసినప్పుడే నీవు వాటిని పొందగలవు. ఈ విషయం దామోదర్ రాసానే అనే భక్తుడితో సాయి స్వయంగా పలికిన పలుకులు వింటే నీకు విషయం చక్కగా అవగతమవుతుంది. పంతొమ్మిది వందల పదిలో దామోదర్ రసానే అనే భక్తుడు సాయిని ఒక మంచి ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న వలన మనకు సాయి నుండి చక్కని బోధన వచ్చింది. ఆ ప్రశ్న ఏమంటే, సాయి మీ దగ్గరకు వచ్చిన వారందరికీ మేలు జరుగుతుందా, మోక్షం కలుగుతుందా అని. అప్పుడు సాయి ఇలా అన్నాడు, ఆ చెట్టు చూడు, ఆ పూత అంతా కాయలుగా పండ్లుగా అయితే ఎంత బాగుంటుందో కదా. కానీ అలా జరగదు. చాలా భాగం గాలికి పూతగానో పిందెగానో రాలిపోతుంది. ఏ కొద్ది భాగమో మిగులుతుంది. ఇది అంతే. ఈ విషయాన్నే గీతలో అనేక వేల మందిలో ఏ ఒకానొకడో మోక్షసిద్ధికై ప్రయత్నించుచున్నాడు. అట్లు ప్రయత్నించిన అనేక మందిలో ఏ ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థంగా దర్శించగలుగుచున్నాడని శ్రీకృష్ణుడు తెలిపారు. సాయి చెప్పిన బోధలో నిగూఢమైన తత్వరహస్యాలు ఉన్నాయి. సునిశితంగా శ్రవణం చేయండి. పూత పండు కావడానికి నాలుగు ప్రక్రియలు ఉన్నాయి. పూతగా రాలకుండా ఉండడం, పూత పిందెగా మారడం, పిందె కాయగా మారడం, కాయ పండుగా మారడం. అదేవిధంగా ఒక వ్యక్తి సాయి భక్తుడు కావడం పూత, భక్తుడైన వాడు సాయికి శిష్యుడై బ్రహ్మజ్ఞానం కావాలని కోరడం ముముక్షువు, దానికోసం సాధకుడు మారడం, దానికోసం సాధకుడిగా మారడం పిందె. కేవలం కోరడమే గాక అర్హతను సంపాదించి సాయి అనుగ్రహముతో తత్వదర్శి కావడం అంటే ఆత్మదర్శనం పొందడం కాయ. ఆత్మ దర్శనమేగాక నిరంతరం ఆత్మదర్శన నిష్టను సా సాధించి సిద్ధుడు కావడం పండు. కాబట్టి సాయిబంధు, ఎన్నో జన్మలలో చేసిన పుణ్యం వలన, దైవ అనుగ్రహం వలన సాయి భక్తుడవైన నీవు కేవలం ప్రాపంచిక కోరికలు తీరడం కోసమే సాయిని ఆరాధిస్తే నీవు పూతగా రాలిపోతావు. ప్రాపంచిక కోరికలు కోరడముతో పాటు బ్రహ్మజ్ఞానమును కోరితే ముముక్షువు అవుతావు. కేవలం కోరడమేగాక సాధన చేస్తే సాధకుడివి అవుతావు. ఏ మాత్రం నీ సాధన కుంటుపడినా పిందెగా రాలిపోతావు. నిరంతర సాధనతో సాయి ఆరాధనతో ధ్యానం చేస్తే తత్వదర్శి అవుతావు. దీనితో తృప్తిపడక నిరంతర సాధనతో తత్వదర్శన నిష్టను సాధిస్తే పండవుతావు, అంటే సిద్ధుడవు అవుతావు. లేనిచో కాయగా రాలిపోతావు. కాబట్టి మోక్షం అనే భవంతిని ఐదు మెట్లుగా ఉన్నాయి. ఒకటి భక్తుడు కావడం, రెండు ముముక్షువు కావడం, మూడు సాధకుడు కావడం, తత్వదర్శి కావడం, నాలుగు తత్వదర్శి కావడం, ఐదు సిద్ధుడు కావడం. గర్భగుడిలోకి ప్రవేశిస్తే గాని దైవ దర్శనం కలగనట్లు నీవు నాలుగవ మెట్టు ఎక్కితే గాని పరమాత్మ దర్శనం పొందలేవు. ఐదవ మెట్టు ఎక్కితే గాని మోక్షం పొందలేవు. నీవు భక్తుడనే మొదటి మెట్టులో ఉన్నావు. సాయిని బ్రహ్మజ్ఞానం ప్రసాదించమని నీవు హృదయపూర్వకంగా అడిగితే నీవు రెండవ మెట్టులో ఉన్నావని అర్థం. బ్రహ్మజ్ఞానం కోసం నీవు సాధన తీవ్రంగా చేస్తుంటే నీవు మూడవ మెట్టులో ఉన్నావని అర్థం. సాధనతో సాయి కృపతో ఆత్మ సాక్షాత్కారం పొందితే నాలుగవ మెట్టులో ఉన్నావని అర్థం. నిరంతరం సాధనతో నిత్యం సమాధిలో ఉండే శక్తిని పొందితే ఐదవ మెట్టులో ఉన్నావని అర్థం. కాబట్టి సాయి సాధారణ అనుగ్రహముతో తృప్తి పడక ఉత్తమ అనుగ్రహం కోసం ప్రయత్నించి జిజ్ఞాసువు కమ్ము. ఉత్తమ అనుగ్రహముతో తృప్తిపడక పూర్ణ అనుగ్రహము కోసం ప్రయత్నించి సాధకుడివిగా, పూర్ణ అనుగ్రహముతో తృప్తిపడక సంపూర్ణ అనుగ్రహము కోసం ప్రయత్నించి తత్వదర్శిని కమ్ము. సరు సంపూర్ణ అనుగ్రహంతో తృప్తిపడక పరిపూర్ణ అనుగ్రహము కోసం ప్రయత్నించి సిద్ధుడవు కమ్ము. ఈ దివ్య జ్ఞానాన్ని బట్టి నీవు ఏ అనుగ్రహాన్ని పొందావో, ఏ మెట్టులో ఉన్నావో, నీ గమ్యం ఏమిటో నీవే చక్కగా పరిశీలించుకో. సాధనతో ముందుకు పో. వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ మీ నీలిమ. ఓం శ్రీ సాయినాథాయ నమః.